మరలా మనకు అర్థమవుద్ది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ప్రియులారా, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయములో చూడండి పంతొమ్మిదో వచనము. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగుబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇక్కడ మనకు ఏడు సంఘాలు కనబడుతున్నాయి. వింటున్నారా? ఏడు సంఘాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఆ ఏడు సంఘాలకు కాయడానికి ఏడు దూతలు ఉన్నారట. హల్లెలూయా. అర్థమైందండి? ఇప్పుడు కొన్ని అపార్ట్మెంట్లకి ఎవరుంటారండి? సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు లేరా? అలాగా ఇక్కడ ఏడు సంఘాలు ఉన్నాయి. ఈ ఏడు సంఘాలకు ఏడు దూతలను కూడా ఉంచాడట. బాగా వినండి. ఆ ఏడు సంఘాలు అనగా ఆయన ముందే చెప్పాడు ఏంటంటే, ఏడు దీపస్తంభములు అనగా ఏడు సంఘాలు అని చెప్పేశాడు. ఓకే, కానీ ఏడు నక్షత్రములు అనగానే ఏడు సంఘాలకు దూతలని చెప్తూ ఆ ముందు మాటలు ఏం చెప్పాడో తెలుసా? ఇదిగో యోహాను, నువ్వు ఈ విషయాన్ని రాయని చెప్తూ ఆ ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఏడు సువర్ణ దీపస్తంభముల యొక్క సంగతియు రాయమన్నాడు. వినండి, సువర్ణ దీపస్తంభములను గూర్చి అయితే సంగతి అన్నాడు, కానీ నక్షత్రములను గూర్చి అయితే మర్మము అన్నాడు. మరి నక్షత్రం అంటే ఏంటి? దూత అన్నాడు. మరి దూత అని చెప్పేసిన తర్వాత ఇంకా మర్మమేముంటుంది? మర్మం అని ఎందుకన్నాడు అంటే దేవుడు ఏదో ఇక అక్కడ మనం తెలుసుకోవలసిన మర్మం ఏదో దాగి ఉంది కాబట్టి తెలియజేస్తున్నాడు. ఇంతకీ ఈ నక్షత్రము ఏంటి అనగా దూత. మరి దూత అనగా అందులో ఏం మర్మం ఉన్నది అని అనుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఏడు సంఘాలకు ఏడు దూతలు ఉన్నట్లుగానే పరలోకములో కూడా దేవుని ఎదుట ఏడు దూతలు బూరలు పట్టుకొని ఉన్నాయి. చదవండి ఎనిమిదవ అధ్యాయం ప్రకటన గ్రంథం మొదటి వచనం. ఆయన ఏడు ముద్రలను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచి తిని, వారికి ఏడు బూరలియ్యబడెను. దేవుని స్తోత్రం.
వినండి, ఈ దూతలు ఎవరి ఎదుట ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అంటే దేవుని ఎదుట పరలోకంలో. దేవుని స్తోత్రం. ఓకేనా? ఈ ఏడుగురు దూతలు ఎక్కడ ఉన్నారండి? పరలోకములో దేవుని ఎదుట. ఇప్పుడు మనము మొదటి అధ్యాయంలో చదివాం కదా, అక్కడ కూడా ఏడు దూతలు ఉన్నారండోయ్. ఈ ఏడు దూతలు ఎక్కడ ఉన్నారంటే సంఘము దగ్గర ఉన్నారు. సంఘం ఎక్కడుంది ఇక్కడ? పరలోకంలోనా భూమి మీద? చెప్పాలి, భూమి మీద. భూమి మీద ఉన్న సంఘాలకి ఎంతమంది దూతలు ఉన్నారు? అసలు ఎన్ని సంఘాలు అక్కడ? ఏడు. ఏడు సంఘాలకి ఎంతమంది దూతలు? ఏడుగురు దూతలు. ఓకే, ఇక్కడేమో బోర్లు పట్టుకుని ఎన్ని దూతలు ఉన్నారు ఇక్కడ పరలోకములో? ఏడుగురు. భూమి మీద సంఘాలకు ఏడుగురు దూతలు, దేవుని ఎదుట బోరలు పట్టుకొని ఏడు దూతలు. అయితే ఈ లోక ఈ ఏడుగురు దూతలకి ఈ భూమి మీద ఉన్నటువంటి ఆ సంఘాల దూతలకు సంబంధాన్ని దేవుడు ఒక మర్మి మర్మముగా దేవుడు మనకు తెలియజేయడానికి అక్కడ ఏడు నక్షత్రముల గూర్చిన మర్మమును రాయన్నాడు. ఏడు సంఘముల గురించి సంగతి రాయమన్నాడు. సంఘాల విషయంలో అయితే సంగతి అన్నాడు, నక్షత్రాల విషయంలోనైతే మర్మము రాయమన్నాడు. దేవుని స్తోత్రం. అంటే ఆ మర్మం మనకు తెలుసుకోవాలి కాబట్టి గమనించండి, ఇక్కడ ఆ మర్మం ఏంటో మనకు బాగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం పదో అధ్యాయము ఏడో వచనం చదువుతున్నా.
ఏడవ దూత పలుకు
ఏడవ దూత పలుకు దినములలో
అతడు బూర ఊదబోచుండగా
అతడు బోర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
దేవుడు తన దాసులకు ప్రకారము దేవుని మర్మము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోవుచుండగా, వినండి, ఏడవ దూతట పలుకుచున్నాడట, అతడు బూర ఊదబోవుచుండగా. రెండు విషయాలు జరుగుతుంది. ఏడవ దూతట పలుకుతున్నాడట. పలకడం అంటే ఏదో ప్రకటిస్తున్నాడు, పలకడం అంటే ఏదో ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. ఏంటా సందేశం? ఆ? ఏంటా వర్తమానం? ఆ వర్తమానము గమనించండి. పలుకు దినములలో అతడు బోర ఊదబోవుచుండగా ఏమవుద్దట? దేవుడు తన దాసులకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునట. అంటే ఈ యొక్క ఏడవ దూత చెబుతూ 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 ఉండేసరికి, కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ దూత ఏం చేస్తాడట? బోర ఊతాడట. హల్లెలూయా.
అర్థమవుతుందా? అంటే అతను బూర ఊదలేదు, ఇక్కడ బూర ఊదలేదు, ముందుగా పలుకుచున్నాడు. హల్లెలూయా. ఏదో చెబుతున్నాడు, ఏదో చెబుతున్నాడు. చెప్పిన తర్వాతే బూర ఊదబడుతుంది. ఈ రెండు సంఘటనలు మిగతా ఈ ఆరు దూతలు, ఆరు బోరలు, ఆరు సంఘాలకు ఉన్నటువంటి వారికి కూడా వర్తిస్తుంది. ఎలా అనుకుంటే బాగా వినండి. మొదటి సంఘము ఏదండి? ఎఫెసీ సంఘము. అవునా? ఎఫెసీ సంఘానికి ఒక దూత ఉన్నారు. తర్వాత పరలోకములో కూడా ఒక దూత ఉన్నారు. ఇంతకీ ఈ ఎఫెసీ సంఘానికి ఉన్నటువంటి ఏడుగురు దూతలు వారు దేవదూతల మనుషులా? అర్థమైందా? ఈ దూతలు, ఏడుగురు దూతలు తేజోవాసులైనటువంటి దేవదూతల లేదా మానవ మాతృలైనటువంటి దూతల, ప్రవక్తల? గమనిస్తే వినండి. ఈ ఎఫెసీ సంఘానికి మిగతా సంఘాలు ఏడు సంఘాలు, పెర్గమ, తుయతైర, స్ముర్న, ఇవన్నీ లవొదికయ ఉన్నాయి కదా. ఈ ఏడు సంఘాలకు దూతలన్నీ కూడా గమనించినట్లయితే వారు మానవ మాతృలే, వారు ప్రవక్తలు అన్నమాట. అయితే పైన ఉన్నవారు, పరలోకములో ఉన్నవారు ఎవరంటే తేజోవాసులైన పరిశుద్ధులు, దేవదూతలు వారు. మరి నక్షత్రం అని ఎందుకు చెప్పారో తెలుసా? గమనించండి. ఒక నక్షత్రము అనగా ప్రియులారా, పరలోకములో ఒక దేవదూత, భూమి మీద ఒక ప్రవక్త, ఈ ఇద్దరు కలిసినటువంటి పరిచర్య ఒక నక్షత్రం వంటిదన్నమాట. హల్లెలూయా. అర్థమైందా? మరొకసారి చెప్తున్నా, పరలోకములో ఉన్న ఒక దేవదూత, భూమి మీద ఒక ప్రవక్త, ఈ ఇద్దరూ కలిసి చేసిన పరిచర్య ఒక నక్షత్రమే సంఘ క్షేమాభివృద్ధికి ప్రజ్వలంగా జ్వలింపజేయడానికి, వెలగడానికి దేవుడు నియమించినటువంటి నక్షత్రం అన్నమాట. అందుకే ఆ ఏడవ చూసారు, ఏడు సంఘములకు ఏడు నక్షత్రాలు, అది మర్మము అన్నాడు. ఎందుకో తెలుసా? దూతని చెబుతూ అదెవరంటే పైన దేవదూత, భూమి మీద ప్రవక్త, వీళ్ళిద్దరూ కలిసిన సేవ నక్షత్రముల సంఘము క్షేమాభివృద్ధి వెలుగుతుంది. అర్థమవుతుందా? అందుకని ఏడు నక్షత్రాలు అన్నాడు. ఇప్పుడు గమనించండి అమ్మా, మనం లాస్ట్కి వచ్చేస్తున్నాం. అయ్యా బాబు వింటున్నారా? బాబు వింటున్నారా? యవనస్తులు మీరే నిలబడి చెప్పాల్సిన సంగతులు ఇవి. నేనే గొంతు అరిచి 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 నేర్పించి ముసలైపోయాను. అర్థమవుతుందా? అయినా మీరు మాత్రం కనీసం ప్రతిస్పందించి ఈ విషయాలు చర్చించుకుందామన్న ఆలోచనే లేదు. మీ జీవితం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు మీరు.
ఎంతసేపు టైం అయిపోతే అయిపోయింది ముగించమండమే తప్ప వేరే ధ్యాస లేదు. నేను ముగించాలనుకుంటే ఇచ్చిన కానుకలు ఇచ్చారు, ఇస్తానన్న వాగ్దానాలు ఇచ్చి పంపించినా అలా చేయను నేను. మీరు వినాలి, సంఘం క్షేమాభివృద్ధి పొందుద్ది, మనం ఎత్తబడాలి. కాబట్టి ఒకరేమో అక్కడ పలుకుచున్నాడు, ఓకేనా? అది పూర్తి అవ్వగానే బూర ఊదబడుతుందట. అంటే బూర ఇంకా ఊదలేదు. బాగా గమనించండి. అదేంటంటే యాక్చువల్గా చెప్పాలనుకుంటే ఈ ఏడు సంఘాలు ఉన్నాయి కదా, ఈ ఏడు సంఘాలు కూడా ఏడు సంఘపు కాలాలు లేదా ఏడు సంఘపు యుగాలు అన్నమాట. అంటే మీకు బాగా అర్థమవడానికి రెండు వేల సంవత్సరాల క్రితం అంటే యేసుక్రీస్తు కాలం మొదలుకొని మన కాలం వరకు కూడా ఏడు సంఘపు యుగాలు జరిగాయి. మొదటి కా మొదటి శతాబ్దంలో మొదటి సంఘపు యుగం స్టార్ట్ అయింది. ఏంటో తెలుసా అది? అది ఎఫెసీ సంఘ యుగం. ఆ ఎఫెసీ సంఘ యుగం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవదూత బోర పట్టుకున్నాడు. అమ్మా బోర పట్టుకున్నాడు కానీ ఓదలేదు, కానీ పలుకుచున్నాడు. ఆయన ఏదో ప్రకటిస్తున్నాడు. అమ్మా వింటున్నారా? రిబుకమ్మ, దేవమ్మ వింటున్నారా? పరలోకములో ఉన్నటువంటి దేవదూత ఒక సంగతిని, ఒక మర్మాన్ని, ఒక సందేశాన్ని దేవుడి యొద్ద నుండి తీసుకున్నాడు. తీసుకొని, రోజా వింటున్నావా? ఏం వింటారు? నా మొహం వింటారు మీరు. నా బాధ తప్పించి మరొకటి ఏం కలగట్లేదు. మీ కర్మ, నా డ్యూటీ నేను చేస్తున్నాను. మీరు ఫెయిల్ అవుతారో పాస్ అవుతారో టీచర్ మాత్రం పర్ఫెక్ట్గా చెప్తున్నాడు. పరీక్షల్లో తేలిపోద్ది ఎవరు పాస్ అవుతారో ఎవరు చదువురాని బొడ్లుగా ఉంటారు. మీ ఇష్టం. వినండి జాగ్రత్త, కాన్సన్ట్రేషన్ నా ముందు ఉంచండి. పరలోకములో ఉన్నటువంటి దేవదూతకు దేవుడు ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఆ దేవదూత తీసుకొని ఆ సందేశాన్ని ఏం చేస్తున్నాడంటే భూమి మీద ఉన్నటువంటి ప్రవక్తకు ఏం చేస్తారంటే ఆ విషయాలన్నీ ఈ ప్రవక్త తెలియజేస్తే ఈ ప్రవక్త ఏం చేస్తున్నాడు? దేవుడే చెప్తున్నాడు. ఆ సంఘములకు దూతలు కదా, ఆ ఎఫెసీ సంఘానికి ఆ సందేశం అంతా చెబుతున్నాడు అన్నమాట. అలాగా మొదటి సంఘపు యుగములో జరిగింది. అంటే మొదటి సంఘం ఏంటి? ఎఫెసీ సంఘము. ఆ మొదటి సంఘపు దూత ఎవరు? ఒక ప్రవక్త. భూమి మీద భూమి మీద ఒక ప్రవక్త ఉంటే పరలోకములో కూడా ఒక దేవదూత ఉన్నాడు కదా.
ఓకేనా? బూర పట్టుకొని, కానీ బూర ఊదలేదు, కానీ పలుకుచున్నాడు. పలుకుచున్నాడు అలా చెప్పాం. ఏడవ దూత బూర ఊదుతుండబోచున్నాడు కానీ పలుకుచున్నాడు. అంటే అది ఏది పలుకుతున్నాడు అయినా ఒక సందేశం. ఆ సందేశం ఎలా వచ్చింది? దేవుడి దగ్గర నుంచి. దేవుడు చెప్పమన్న సంగతి ఆ దేవదూత తీసుకొని, ఈ సంగతి ఎవరు చెప్తున్నాడో తెలుసా? భూమి మీద ఉన్నటువంటి ప్రవక్తకు చెప్తున్నాడు. అలా చెప్పిన తర్వాత ఈ ప్రవక్త ఏం చేస్తాడు? ఆ ఎఫెసీ సంఘానికి బోధించి సంఘానికి పునాదులు వేసి సంఘాన్ని కట్టాడు. ఇప్పుడు తెలిసిపోవాలి ఆ ప్రవక్త, మొదటి ప్రవక్త ఎవరో, మొదటి దూత ఎవరో, అపోస్తులుడైన పౌలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి? అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘాన్ని కట్టినట్టుగా, ఎఫెసీ సంఘం అని పేరెందుకు వచ్చిందో ఆ కాలానికి, ఆ సంఘ యుగానికి తర్వాత చెప్తాను అది. అయితే ఆ సంఘానికి ఏం చేశాడంటే క్రీస్తు సంఘ నిర్మాణానికి ప్రారంభించాడు ఆయన. అందుకే నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేసి తినని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదిలో అంటాడు. అవునా కాదా? పునాది వేసినటువంటి ఆ సంఘము కొంతవరకు ఎదిగి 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 ఒక రెండు వందల యాభై సంవత్సరాల వరకు ఎఫెసీ సంఘ చరిత్ర జరిగింది. దేవుణ్ణి మించింది. ఈలోగా పౌలు చనిపోయాడు. కానీ పౌలు మొదలెట్టిన సంఘము ఆరాధన కొనసాగుతూ కొనసాగుతూ వచ్చింది, కాస్త బలహీనమైపోయింది. తర్వాత ఎలాంటి సంఘం మొదలైంది, ఎలాంటి సంఘం తయారైందో తెలుసా? మళ్ళీ ఇదిగో నెక్స్ట్ సంఘం ఏంటంటే అది రెండోది స్ముర్న. స్ముర్నాలో ఎటువంటి విశ్వాసులైతే ఉన్నారో ఆ రెండో సంఘపు యుగములో ఆ కాలములో అలాంటి వాళ్ళందరూ తయారయ్యారు. ఓ నాయన, వాళ్ళకు కూడా నువ్వు చెప్పాలనుకుని చెప్పినప్పుడు దేవుడు ఒక సందేశాన్ని ఇచ్చాడు. బాగా గమనించండి, ఇక్కడ ఏడు దూతలు కదా. ఒక సందేశాన్ని ఇచ్చిన తర్వాత బోర పట్టుకున్న రెండో దూత దేవుడి యొద్ద నుంచి ఆ సందేశాన్ని తీసుకొని ఆ విషయాన్ని భూమి మీద, పౌలు చనిపోయాడు సుమా, పౌలు తర్వాత ఇంకో ప్రవక్త వచ్చాడు కదా, అతనికి ఆ దూత చెప్పిన సంగతి విని ఈయన ఏం చేశాడండి, అతని కాలములో ఉన్నటువంటి ఆ స్ముర్న సంఘానికి బోధించి బలపరిచారు. అంటే సంఘ నిర్మాణం ఆరంభమయ్యి తలో కొంత తలో కొంత దాన్ని అలా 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 నిర్మాణాన్ని చేపట్టారు పూర్తి చేయడానికి. అలాగా పౌలు కాలం నుండి మన వరకు ప్రవక్తలు ఆల్రెడీ ఆరుగురు వచ్చి తమ సంఘాలకు బలపరుస్తూ క్రీస్తు సంఘము సంపూర్ణ స్థితిలోనికి రావడానికి తలో కొంత తలో కొంత చేసి వెళ్ళిపోయారు.
గమనించండి, అంటే అక్కడ మొదటి దూత దేవుని యొద్ద నుంచి సందేశం తీసుకొని అపోస్తులుడని పౌలుకి ఇస్తే, పౌలేమో ఎఫెసీ సంఘాన్ని బలపరిచి నడిపించి క్రీస్తు సంఘం ముందు కొంత ప్రారంభించాడు. పూర్ణం కాలేదండి, ఆరంభమే. యేసుక్రీస్తు వారి సంఘం ఎప్పుడు పూర్ణమవుద్ది? యేసు రెండవ రాకడలో కదా. క్రీస్తు సంఘం పూర్ణమైపోయిందా? పూర్తి కట్టబడిందా? కట్టబడలేదు. కట్టడానికి ఆరంభం ఎవరు? అపోస్తులుడని పౌలు. పౌలుకి ఆ సందేశం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకమునున్న దేవదూత, మొదటి దూత ఆ సందేశం నీకు ఇచ్చారు. మరి ఆ దూతకు ఎవరు ఇచ్చారు? సందేశం దేవుడు ఇచ్చాడు అన్నమాట. సరే, పౌలు గతించిపోయారు. ఇప్పుడు రెండో కాలం వచ్చింది, ఆయన చనిపోయిన తర్వాత స్ముర్నకాలం. అప్పుడు ఒక ప్రవక్త ఆల్రెడీ భూమి మీద ఉన్నాడు. అప్పుడేమో రెండో దూత బోర ఊదుకున్న ఊదబోచున్నాడు కదా, ఊదలేదు. ఆ రెండో దూత ఏం చేశాడంటే దేవుని అప్పగించిన ఆ బోధ, ఆ యొక్క అంశము దేవుడి యొద్ద నుంచి ఆయన తీసుకుని ఇతనికి ఇచ్చాడు. ఇలాగా ఆరు వరకు జరిగింది. ఓకేనా? ఓకేనా? ఏడో దూత బాగా గమనించండి, లవొదికీయ సంఘం బహుశా లాస్ట్ది అదేనా? లవొదికియానా? నాలుగోది ఏదమ్మా? ఐదు ఐదు ఆరు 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 కాదు ఏడమ్మా లాస్ట్ది. పదకొండవ వచనంలో ఉంటుంది, ఒకటి పదకొండులో.
ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు.
లవొదికీయ చాలు అమ్మా. ఏడో సంఘమేమో లవొదికీయ. ఇప్పుడు బాగా వినండి, లవొదికీయ సంఘానికి ఒక దూత ఉన్నాడు. దూత అంటే ఎవరండి? ఈ భూమి మీద దేవదూత, మానవ మాత్రులైన ప్రవక్తే మోషే గారు. పరలోకములు కూడా లాస్ట్ ఏడో దూత ఉన్నాడు, ఆయన దేవదూత. దేవదూత ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. ఎవరికి? భూమి మీద ఉన్నటువంటి ఈ ప్రవక్తకి. మరి ఏడో దూతకి ఎవరు ఇచ్చారు ఆ సందేశం? చెప్పాలి, దేవుడిచ్చాడు. దేవుడి దగ్గర నుంచి ఆ దూత తీసుకొని ఆ దూత ఏమో భూమి మీద ఉన్న దూత ఈ పరలో అంటే ఈ ప్రవక్తకి ఇచ్చాడనమాట. ఓకేనా? ఇచ్చిన తర్వాత ఈ దూత ఏం చేస్తాడు ఇప్పుడు? ఈ దూత ఏం చేస్తాడండి? ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రవక్త సంఘాన్ని బలపరుస్తాడు. ఆ సందేశం ఏంటో. ఓకేనా? ఆ కాలములో మనమున్నాం ఇప్పుడు. అంటే లాస్ట్ దూత, కడవరి దూత, ఏడవ దూత, లాస్ట్ ప్రవక్త ఆల్రెడీ భూమి మీద సంఘానికి ఉపదేశిస్తున్నాడన్న మాట. ఈ ఉపదేశం ఎక్కడికి వచ్చింది, ఎలా వచ్చింది ఈయనకంటే పరలోకములో ఏడవ దూత ఇచ్చాడు, కానీ బోర ఊదలేదు. గమనించండి, బోర ఊదిన తర్వాత ఏం జరుగుద్ది? ఏడో బోర కడబోర ఊది ఏమవుద్ది? ఏమవుద్ది చెప్పాలి? సంఘం ఎత్తబడుద్ది. అంటే దీన్ని బట్టి గమనిస్తున్నారా మీరు? సంఘం ఎత్తబడే టైంలో ఉన్నామా లేదా మనం? అర్థమవుతుందా? అర్థం కాలేదా?
కనుకనే ఈ ఎప్పుడు దూత బూరు బూర ఊతాడు చెప్పండి? ఏడవ దూత పరలోకములో కడబోర ఊదాలి అనుకుంటే ఆ కార్యం ఎప్పుడవుద్ది? ఎప్పుడు అవుద్దంటే చెప్పాడు ఆయన, ఏడవ దూత భూమి మీద పలకడం పూర్తయిపోవాలి. అలాదా? ఆయన పలికినప్పుడు సువార్త మర్మము సమాప్తి అగును అన్నాడు. అప్పుడు కడబూర మ్రోగబడుతుందట. గమనించండి, మర్చిపోకండి. అంటే ఈయన ఎప్పుడైతే చెప్పడం ముగిస్తాడో అంటే అప్పటికి క్రీస్తు సంఘ నిర్మాణం పూర్తయిపోద్ది. లాస్ట్ వ్యక్తి కూడా రక్షించబడవలసిన వాడు ఎవడైనా ఉంటే రక్షణ పొంది సంఘంలో చేర్చబడతాడు. ఇక కృపాద్వారం మూయబడుతుంది. అంటే ఈ యొక్క ప్రవక్త కూడా ఇక ఏం చెప్పడు. అప్పుడు కడబూర అంటే ఈయన పలికిన తర్వాత అయిపోయింది అనగానే ఆయన ఊదుతాడు. అయితే ఏడు బూరలు కూడా ఊదలేదు. అది ఎప్పుడు ఊదబడుతుందంటే ఎప్పుడైతే ఏడేండ్ల మహాశ్రమకాలము ఆరంభం అవుతుందో, డెబ్బైవ సంవత్సరంలో ఆరంభమైనప్పుడు ఒక సంవత్సరం సంవత్సరం మాస సంవత్సరం ఆరు మాసాల వరకు క్రైస్తవుల హింస కలుగుద్ది. ఈలోగా ఈ ప్రవక్త ఇక్కడ ప్రకటిస్తూనే ఉంటాడు, అక్కడ ఉండేటువంటి దేవదూత చెబుతూనే ఉంటాడు, క్రైస్తవుల హింస జరుగుతూనే ఉంటుంది, కొంతమంది రక్షణ పొందుతూనే ఉంటారు. ఈ ఏడేళ్ల మహాశ్రమకాలంలో సంవత్సరం అయినప్పుడు ఉదాహరణ అండి, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మొదటి పౌలు కాలములో సందేశాన్ని పంపించాడు చూసావా, ఆ దూత తన దగ్గర బోరుంది కదా, అప్పుడు ఊతాడన్నమాట. అతడు ఊదినప్పుడు భూమి మీదకు శ్రమలు వస్తాయి. ఎవరికి? మనకు కాదు, అన్య జనాంగానికి. అర్థమవుతుందా? అయిపోద్ది. రెండో దూత కూడా ప్రకటించాడు, ముందు టైం వచ్చింది ఊదవలసింది, ఆయన ఊదుతాడు. ఈలోగా కింద ఏడో ప్రవక్త ఇక్కడ ప్రకటిస్తూనే ఉంటాడు. మనం శిక్షించబడుతుంటాం, కొందరు చచ్చిపోతాం, కొందరు రక్షణ పొందుతూనే ఉంటారు. ఇలాగ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆరు బోరలు ఊదేస్తారు లాస్ట్కి. ఈ ప్రవక్త ఇక్కడ చెప్తూనే ఉంటారు, సంఘము వృద్ధి అవుతుంటే అవుతూనే ఉంటారు, కొంతమంది చచ్చిపోతూనే ఉంటారు. ఈలోగా లాస్ట్ అండ్ ఫైనల్గా చివరి విశ్వాసం ఎవరో చూస్తాం. ఆదామును ఫస్ట్ చూస్తాం, తర్వాత చివరి విశ్వాసాన్ని కూడా చూస్తాం. చివరి వాడు కూడా వచ్చాడు అనుకో, ఇక సంఘ నిర్మాణము, క్రీస్తు సంఘ నిర్మాణం పూర్తయిపోయి ఉంటే, వధువు సంఘం పూర్తయిపోయినట్టే. అయిపోయిన తరువాత గమనించండి, కాము అంటే ఈ దూత పలకడం అయిపోద్ది. అయిపోగానే ఈలోగా ఒకటి నుంచి బోర్లు ఊదుకుంటూ వచ్చారు కదా, ఈయన కంప్లీట్ అయ్యేసరికి ఏడో బోర రెడీగా ఉంటుంది. మిగతా ఆరు బోర్లు ఊదేస్తారు. ఈ శ్రమలు కూడా ఊదుతున్నప్పుడు శ్రమలు వస్తాయి. ఆఖరి బోర రెడీ అయిపోద్ది. అప్పుడు చెప్తున్నాడు, ఏడవ దూత పలుకుతున్న దినములు సమాప్తి అయినప్పుడు సంఘము సంపూర్తి అయిపోద్దని బైబిల్ సెలవిచ్చినప్పుడు, ఎప్పుడైతే అయిపోయిందో ఆ మర్మం కంప్లీట్ అయిపోయింది, సంఘ నిర్మాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత సరే ఆయన మోగగానే హేబేలు మొదలుకొని, హేదే హేబేలు ముందు లేస్తాడు, ఎందుకంటే చనిపోయాడు ముందు ఆయన కదా. తర్వాత ఆదాము వీళ్ళందరూ అందరూ లేచిన తర్వాత మనము ఒకవేళ ఇప్పుడు మనం బ్రతుకుంటే ఈ పది పదిహేను సంవత్సరాల్లో మనం మార్పు చెందుతాం, చచ్చిపోము. ఇలా చూస్తుండగానే ఇలా దేహం మారిపోద్ది అని పిలుస్తాడు. ఉన్న పాటును అందరూ చూస్తుండగా కూడా వెళ్ళిపోతాం. కొందరు ఆశ్చర్యపోతారు. ఒకవేళ నైట్ అయితే ఎవరు చూడలేరు. ఒకవేళ ఆయన అది రాత్రి కాదు పగలు కాదు అన్నట్టు మర్చిపోయాను, రాత్రి కాదు పగలు కాదు, ఆ టైంలో ఆయన వస్తాడు, చెప్పలేము. కానీ మనకు తెలుసు ఎలుగు సంబంధాలు కాబట్టి. రాగానే మనం అందరము కూడా కనురెప్పపాటున వాళ్ళు లేస్తారు. మనం కూడా చూసారు ఆకాశంలో కొంగలు ఎగురుతున్నట్లుగా మేఘమబ్బుల మీద కూర్చొని తెల్లటి వస్త్రాలు దగదగద మెరుస్తూనే వెళ్ళిపోతాం. ఆ టైము వితిన్ కొన్ని సంవత్సరాల్లో ఉంది. అలా ఎలా చెప్పగలిగామంటే ఆల్రెడీ ఏడవ దూత భూమి మీద అమ్మా పౌలు మొదలుకొని రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడవ దూత ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ. ఆ ఏడవ దూత ఎవరు అని చెప్పను, లేఖన లేఖన ఆధారాలతో నెక్స్ట్ వివరించి వివరించి ఈ రెండు నెలల్లో కంప్లీట్ చేస్తాను. అంటే చెప్పామంటే ఘంటాపథంగా ఎస్ ఇతనే ఆ ఏడవ దూత ప్రస్తుతానికి ఉన్నాడని ఈజీగా మీరు పోల్చేస్తారు. అంటే ఈ ఏడవ దూత ఇప్పుడు మనతో సమకాలికులుగా ఉండి ప్రకటిస్తున్నాడంటే ఆయన ముగిస్తే మనమందరం కూడా ఏమవుతాం, ఎత్తబడతాం. ఆయన ముగిస్తే అక్కడ ఏం జరుగుద్ది? కడబూరా జరుగుద్ది. అది మోగ్గానే మనమందరము ఎత్తబడతాం. ఎలాగా? చచ్చిపోయా మార్పు చెందా? ఆ చచ్చిపోయిన అయితే లేపబడతారు, మనమైతే మార్చబడతాం. చాలా దగ్గర చాలా దగ్గరగా ఉంది కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్త పడండి. మనకు దేవుడు అప్పగించిన పని కూడా మనం చేస్తే పరలోకములు కూడా బహుమానాలు మనకు ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి.